నమస్కారం అండి. ఇప్పుడు మనం మాడుగుల కృష్ణకుమారి గారు రచించిన ఒక చక్కటి కథను వినేద్దామండి. మీ పద్ధతి నాకేం నచ్చడం లేదు సుమా. రాను రాను మరీ కుర్రాడైపోతున్నారు. అందరికీ వయసు ముందుకు నడుస్తుంటే మీకు మాత్రం వెనక్కి పరిగెడుతున్నట్లుంది. అరడజన్ మంది సంతానం, ఓ 10 మంది మనవలు మనవరాళ్ళు ఉన్నారని మరిచిపోకండి. హవ్వా, ఎవరైనా వింటే నవ్విపోతారు. పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం, అది వంటగదిలో. ఎవరైనా చూస్తారు అనైనా లేకుండా వెనక నుంచి వచ్చి నన్ను వాటేసుకుంటారా? మొన్నటికి మొన్న బాత్రూంలో కూర్చొని చన్నీళ్లు కావాలన్న నెపంతో పిలిచి లోపలికి రాగానే గడియ వేస్తారా? కోడళ్ల ముందు నా ప్రాణం సిగ్గుతో చచ్చిపోయిందంటే నమ్మండి. ఇప్పటికిప్పుడు గుడి పేరు చెప్పి ఈ హోటల్కి తీసుకొస్తారా? ఎవరైనా చూస్తే బాగుంటుందా? మధ్యాహ్నం నుంచి కడుపులో ఉన్న అక్కసంతా భర్త ముందర వెళ్ళగక్కింది సరస్వతమ్మ. ఏ మాట్లాడరే? ఆ టైంకి పెద్ద కోడలు వచ్చింది కాబట్టి సరిపోయింది. అదే చిన్న కోడలైతే నానా అల్లరి చేసేది. ఓసారి మీరు నా బుగ్గన చిటికేయడం చూసిందిట, అందరికీ చెప్పింది. నేనా? ఎప్పుడో గుర్తులేదే అన్నాడు మన్మథం భార్య వైపు నవ్వుతూ చూస్తూ. ఆ, ఎప్పుడో ఓసారైతే గుర్తుంటుంది, ఎప్పుడూ అదే రందాయే మీకు. ఎవరైనా చూస్తారని ఉందా ఏమన్నానా? మీ చూపులన్నీ నా మీదనేగా. అయినా కొంత వయసొచ్చాక ఇవన్నీ తగ్గించుకోవాలి. భార్య చెప్పిందంతా విని అసలు ఈ తప్పంతా నీదేనోయ్ అన్నారాయన భార్య వైపు చూస్తూ. ఆవిడ తెల్లబోతూ, నాదా అంటే ఈ చేష్టలన్నీ నేను చేయమంటున్నానా అంది. లేకపోతే ఇంత వయసు వచ్చినా ఇంత అందంగా ఎవరుండమన్నారు చెప్పు? ఈరోజు మన పెళ్లి రోజు కదా, ఉదయం నుంచి ఒక్కసారన్నా నా ముఖం చూసావా? కనీసం నీ చేత్తో కాఫీ అయినా ఇచ్చావా? ఎంతసేపు ఆ వంటగది తప్ప మరి నాకెలా ఉంటుంది? అందుకే పెళ్లి రోజు కానుకగా ఓ ముద్దిచ్చాను. ఎన్నాళ్ళయిందో మనం ఇలా కూర్చుని మాట్లాడుకొని, అందుకే ఈ హోటల్కి తీసుకొచ్చాను. ఈ మాత్రం దానికే అంత హడావిడి చేస్తావెందుకు? వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారు అని. చూస్తే చూస్తారు, ఏమిటట? ఈ వయసులో కూడా అన్యోన్యంగా ఉన్నామని సంతోషిస్తారు. ఆ, సంతోషించడం కాదు, అందరికీ టామ్ టామ్ చేస్తారు. వయసు పెరిగినా వీళ్ళకి ధ్యాస మాత్రం తరగలేదని. అయినా పెళ్లి రోజు పేరంటాలు చేసుకునేందుకు మనమేమన్నా చిన్నవాళ్ళమా అందావిడ. అబ్బా, ఒంటరిగా ఉన్నా ఈ గొడవేనా? కాస్త సరదాగా కబుర్లు చెప్పవు అన్నాడాయన భార్యని ప్రేమగా దగ్గరికి తీసుకుంటూ. ఇక్కడ నా రామాయణం సాగుతూనే ఉంది, మీరు మీ భాగవతం మొదలుపెట్టారన్నమాట.
నడవండి అందావిడ ఆయన నుంచి దూరంగా జరిగి. అయిష్టంగానే లేచారాయన. వెళ్ళేటప్పుడు అత్తగారి తల్లో లేని పూలు మామగారి నోట్లో కిళ్ళి చూసి గుసగుసలాడుకున్నారు కోడళ్ళు. మీ నాన్నగారే నయం, పెళ్లి రోజని అత్తగారికి హోటల్లో డిన్నర్ ఇచ్చారు, మీరున్నారెందుకు? భర్తని దెప్పి పొడిచింది పెద్ద కోడలు హేమ. ఎవరు చెప్పారు నీకు అన్నాడు భర్త. పెద్ద మరిది స్నేహితుడు చూసి మరిదితో చెబితే, అతను భార్యతో చెబితే ఆమె నాతో, నేను మీతో అంది. మా నాన్న ఇంకా తాను కుర్రాణ్ణి అనుకుంటున్నాడల్లే ఉందిలే. మహానుభావుడు ఈ వయసులోనే ఇలా ఉంటే వయసులో ఉండేటప్పుడు ఎలా ఉండేవాడో అంది ఆలోచనగా హేమ. సర్లే, ఆ గొడవ మాని లైట్ ఆర్పు విసుక్కున్నాడు భాస్కరం. మన్మథం గారి కుటుంబం గృహప్రవేశం అయ్యి 3 రోజులైంది. కొత్తింట్లో సామాన్లు సర్దే గొడవలో కోడళ్లకి అండదండగా ఉంది సరస్వతమ్మ. మధ్యాహ్నం భోజనాలు పూర్తయ్యాయి. ఇంట్లోని వాళ్ళందర్నీ హాల్లో సమావేశపరిచాడు ఆ ఇంటి పెద్ద మన్మథం. చూడండి పిల్లలు, ఎంతో కాలంగా ఇల్లు కట్టాలి అనుకున్నా, కానీ కుదరలేదు. ఎదుగు బొదుగు లేని ఉద్యోగంతో రిటైర్ అయ్యాను. మీ అమ్మకి వాళ్ళ పుట్టింటి వాళ్ళిచ్చిన సొమ్ము ఎప్పుడో బ్యాంకులో వేస్తే అది ఇన్నాళ్ళకి పిల్లల్ని పెట్టి పెరిగి పెద్దయి ఇదిగో ఈ ఇల్లు అమరేలా చూసింది. మీ అందరికీ తెలుసు. ఇన్నాళ్ళు అద్దె కొంపలో, ఇరుకు గదుల్లో మీరు, వంటగదిలో మీ అమ్మ, వరండాలో నేను ఎలాగో అలా కాలక్షేపం చేశాం. ఇప్పుడు సొంతింట్లో అయినా సుఖపడాలి. అందుకే మీ అందరికీ చెప్పేదేమిటంటే ఆ దక్షిణం వైపు బెడ్రూమ్ నాకు కావాలి, మిగిలిన గదులు మీ ఇష్టం అన్నాడాయన. ఆ మాస్టర్ బెడ్రూమ్ మీకా అన్నట్లుగా చూశారు కొడుకులు ముగ్గురు. అవును నాకే అన్నట్లుగా చూశాడాయన. ఈ వయసులో మీ గదే అని ఒకరు, మీకు ప్రత్యేకంగా గదెందుకు నాన్నా, ఇంతింట్లో ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడైనా పడుకోవచ్చు అని మరొకరు తమ తమ అభిప్రాయాలు వివరించారు. కానీ మన్మథం గారు ఎవరి మాట వినిపించుకోలేదు. లాభం లేదనుకున్న కొడుకులు తల్లి దగ్గరికి వెళ్ళారు. సరస్వతమ్మకి తల కొట్టేసినట్లయింది. ఏమిటండి మీరనేది? అసలు మతుండే మాట్లాడుతున్నారా? ఈ వయసులో మనకు గదా, అది కొడుకులతో పోటీ పడి. నాకేం నచ్చలేదు. అయినా మనం ఎక్కడుంటే ఏం చెప్పండి? ఒరే పిల్లలు, మీ నాన్నగారు సరదాగా అంటున్నారు కానీ మీలో ఎవరో ఒకరు ఆ గదిని తీసుకోండి అంది సరస్వతమ్మ. ఆ, ఈవిడ మాటలు ముసలాయన పండిస్తాడా? ఆయన ఆలోచనలు పడుచు వాళ్ళకన్నా 10 అడుగుల ముందున్నాయి అనుకున్నారు కోడళ్ళు.
నిర్ణయం నీది కాదు సరస్వతి, నాది అన్నాడు మన్మథం గారు స్థిరమైన గొంతుతో. కొడుకుల ముఖాలు మాడిపోయాయి. ముసలాయన సామాన్యుడా అనుకున్నారు కోడళ్ళు. మర్నాడు ఉదయం ఇంటి ముందు ఆగిన బండిలో నుంచి డబుల్ కాటు బెడ్ దిగింది. అది సరాసరి మన్మథం గారి గదివైపు నడిచింది. మరి కాసేపటికి ఆ గది కిటికీలకి తలుపులకి పువ్వుల కర్టన్స్ వెలిశాయి. తనకేం పట్టనట్లుగా దొడ్లో తులసమ్మ దగ్గర వత్తులు చేసుకుంటూ కూర్చుంది సరస్వతమ్మ. భార్య చెయ్యి పట్టుకొని లాక్కెళ్ళి, చూడబోయ్ ఎలా ఉంది మన గది, ఈ మంచం, రా కూర్చో అన్నారాయన. హా, మంచం బాగానే ఉంది, మీరు బాగానే ఉన్నారు, బాగాలేనిది ఎటొచ్చి నాకే అందావిడ. మనకో మంచం ఉండకూడదా? ఈ వయసులో మనం సుఖపడ్డం తప్పంటావా చెప్పు అన్నారాయన. తప్పు కాదు, కానీ మంచం అది, ఈ మంచం అంత ముఖ్యమంటారా? మీ పనులు నాకేం అర్థం కావడం లేదు. కొడుకులు కోడళ్ళు చూసే చూపులు తట్టుకోవడం నా వల్ల కావడం లేదు సుమా. కళ్ళనీళ్లు గిర్రున తిరిగాయి ఆవిడికి. చూడు సరస్వతి, ఇది నీ ఇల్లు, ఇక్కడ నువ్వెవరికీ జంకవలసిన అవసరం లేదు, ఇదంతా నీకోసమే అన్నారాయన అనురాగంగా. నా కోసమే, నేను మాటలు పడ్డానికే అనుకుందామె. ఆ ఉదయం ఆలస్యంగా లేచిన అత్తగారిని చూసి కళ్ళతోనే సైగలు చేసుకున్నారు కోడళ్ళు. అత్తయ్య, రాత్రి చాలా ఆలస్యంగా నిద్రపోయినట్లున్నారు అంది పెద్ద కోడలు అత్తగారి వైపు అదోలా చూస్తూ. హా మరే, లైట్ వెలగడం నేను చూశాను అంది చిన్న కోడలు. సమాధానం చెప్పకుండా బాత్రూం వైపు వెళుతున్న ఆవిడ చెవులకి కొత్త గది, కొత్త మంచం, మళ్ళీ వెనకటి రోజులు గుర్తొచ్చినట్లున్నాయి అని పకపకా నవ్వుకోవడం వినబడింది. మామగారి హుషారు చూస్తుంటే మళ్ళీ అత్తగారికి సీమంతం వేడుకలు చెయ్యాలేమో అని కూడా నవ్వుకున్నారు కోడళ్ళు. రోజులో చాలాసేపు ముసలాయన గత్తలుపులు మూసుకొని ఉండడం గమనించి, చిచి, వయసు రాగానే సరిపోదు, కాస్త ఇంగితం పెరగాలి. 10 మంది తిరిగే కొంపలో మరీ ఇలానా? నేనైతే ఆత్మహత్య చేసుకునేదాన్ని అంది చిన్న కోడలు. వాళ్ళ వేళాకోళం, వెక్కిరింతలు, అసహ్యాల మధ్య నిస్సహాయంగా చూస్తూ నిలబడిందా గది. ఏమిటండి ఇది? మీరు చెప్తారా నన్ను చెప్పమంటారా? చాలా అసహ్యంగా ప్రవర్తిస్తున్నారు వాళ్ళు అని కోడళ్ళు ఎవరి మొగుళ్ళకి వాళ్ళు బ్రెయిన్ వాష్ చేస్తున్నారు. అవును నిజమే, ఈ వయసులో నాన్నిలా ప్రవర్తించడం చాలా చండాలంగా ఉంది. ఇంట్లో పెళ్ళిడికొచ్చిన ఆడపిల్లలున్నారు, చెడిపోరు అనుకొని కొడుకులు కోడళ్ళు తమ అసమ్మతిని ప్రకటిస్తూ ఆ తలుపుని సామూహికంగా బాదారు. ఇంతలో భళ్ళున తలుపులు తెరుచుకున్నాయి. బయటికి వచ్చిన మన్మథం గారు దండయాత్రకి వచ్చిన ప్రత్యర్థుల్ని చూసి ఏమిటి అన్నట్లుగా ప్రశ్నించారు. సమాధానం రాలేదు. ఈసారి మరింత గట్టిగా అడిగారు. ఏం చెప్పాలో తెలియక తికమక పడ్డారు కొడుకులు. కోడళ్ళు ఒకళ్ళ ముఖాలొకరు చూసుకోవడం తప్ప ఏమీ చెప్పలేకపోయారు.
ఏమిటర్రా, మా ప్రవర్తన చాలా అసహ్యంగా తోచి దాన్ని ప్రతిఘటించడానికి వచ్చారా? సిగ్గు లజ్జ లేకుండా ఇదేమిటి ఇలా ప్రవర్తిస్తున్నారు అని నిలదీసి అడగడానికి వచ్చారా? అవును, ఇది మీకు చాలా అసహ్యంగా అనిపించవచ్చు, కానీ నాకు మాత్రం చాలా అవసరం అనిపించింది. ఎందుకో తెలుసా? పుట్టి బుద్ధెరిగాక ఇంతవరకు ఏ సుఖానికి నోచుకోలేదు మీ అమ్మ. మిమ్మల్ని కనిపించిన యంత్రంగా, మీ ఆలనా పాలనా చూసే దాసిగా, మీకు చిన్న కష్టం వస్తే తను కొండంత బాధతో కుమిలిపోయే ప్రేమ మూర్తిగా, ఒక పిచ్చిదానిగానే ఇంతకాలం జీవితం గడిపింది. అమ్మది విశాల హృదయం కదా, అందుకే డాక్టరు హార్ట్ ఎన్లార్జ్మెంట్ అని చెప్పాడు మొన్న. పూర్తిగా బెడ్ రెస్ట్ అవసరం అన్నాడు. అందుకే నాకు గది కావాలి. ఆ గదిలో మీ అమ్మని ఒక గాజు బొమ్మలాగా కాపాడుకోవాలి. ఆ స్వార్థంతో గది కావాలని అడిగాను. తన మది అనే గదిలో నాకు పూర్తిగా చోటిచ్చింది మీ అమ్మ. ఆమె సొమ్ముతో కట్టిన ఈ ఇంట్లో ఒక గది కేటాయించమని అడగడం తప్ప, ఆమె విశ్రాంతి కోసం తలుపులు మూస్తే గది లోపల శృంగారం వరదలా కట్టలు తెంచుకుని ప్రవహిస్తుందని ఊహాగానాలు చేసి అందరూ దాడికి సిద్ధపడ్డారు. అవునా? మొన్న రాత్రంతా మీ అమ్మ గుండెల్లో ఆయాసంతో బాధపడితే దగ్గరుండి సేవ చేశాను, మీ నిద్రలకి ఆటంకం కలగనీయకుండా. పాపం, దాన్ని మరోలా అర్థం చేసుకున్నారు కోడళ్ళు. జీవితం అంతా కష్టపడి సంపాదించిందంతా మీకోసమే ఖర్చు చేశాను. ఏమీ మిగుల్చుకోలేకపోయాను. మీ నుంచి మేమేమీ ఆశించేది లేదు. ఈ గది కేవలం మీ అమ్మ కోసమే. మీకు అర్థమైందనుకుంటాను. మా కష్టాల్లో పాలు పంచుకోలేకపోయినా విపరీతార్థాలు తీయడానికి వెరవలేదు మీరు. వెళ్ళండి, వెళ్ళి మీరు మీ భార్యలు మూసుకుపోయిన కళ్ళు జాగ్రత్తగా తెరిచి మరీ ఆలోచించండి. ఆయన కళ్ళల్లో పల్చటి నీటి పొర కదిలింది. సారీ నాన్నగారు, క్షమించండి అని ముక్త కంఠంతో అందరూ అనాలనుకున్నా వాళ్ళెవ్వరికీ గొంతు పెగల్లేదా సమయంలో.
ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.